ఒక మంచి గురువు ఒక మంచి శిష్యుని తయారు చేస్తాడు. ఒక చెడ్డ గురువు స్లేవ్ను తయారు చేస్తాడు. గుర్తుపెట్టుకోండి. ఒక మంచి గురువు మంచి శిష్యుని తయారు చేస్తే, ఒక చెడ్డ గురువు చెడ్డ శిష్యుని తయారు చేయడు. స్లేవ్ అంటే బానిసను తయారు చేస్తాడు. ఆడి పిల్లలకు ఊడిగం చేయాలి, వాళ్ళందరూ ఊడిగం చేయాలి, వాళ్ళ బతుకంతా ఊడిగం చేయాలి. స్లేవ్స్ని తయారు చేస్తున్నారు. వెనకాల వాటర్ బాటిల్ పట్టుకొని తిరగడం, అక్కడ ఏ పనులు చేయడం, ఇది శిష్యురేఖం అనుకుంటున్నారు. ఎవరన్నారు? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. మేరీ తెలుసుగా, మార్త మరి తెలుసుగా. యేసుప్రభు వారికి డీరెస్ట్ ఫ్యామిలీలో అదొక ఫ్యామిలీ. ఎక్కువ వాళ్ళ ఇంటికి వెళ్తుంటాడు, వస్తుంటాడు, వాళ్ళు చాలా క్లోజ్ ఫ్యామిలీ ఆయనకి. ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఈయన అతిథికి వెళ్తున్నప్పుడు కంగారు కంగారు అడిపోతుంది ఒక ఆవిడ. అక్కడ ఉంది ఆవిడ, ఆవిడ ఎవరు చెప్పండి? మార్త. ఏమనమంటారు అని అడిగిందంట. ఆయన ఏమనమంట, ఈవిడ మొదలెట్టింది ఇంకా అది వండేస్తుంది, ఇది వండేస్తుంది, అలా వండేస్తుంది, ఇలా వండేస్తుంది, అలా తిరిగేస్తుంది, ఇలా తిరిగేస్తుంది, అక్కడ తిరుగుతుంది, ఇక్కడ తిరుగుతుంది, అలా పరిగెడుతుంది, ఇలా పరిగెడుతుంది, పరిగెట్టి పరిగెట్టి ఆ వచ్చినదట, యేసుప్రభువా నీకు అస్సలు నా మీద నీకు జాలి లేదు, నీకు చింత ఉంది అసలు అంటే. ఏంటమ్మా నీ చింత అంటే, కిచెన్ రూమ్లో నేను ఎంత బిజీ బిజీగా తిరుగుతున్నప్పుడు ఆ పిల్లని నా దగ్గర హెల్ప్ చేయడానికి నాకు పంపవేంటి అని అడిగింది. ఆ పిల్ల ఎవరు? వాళ్ళ అక్క. ఎవరు? ఆ మరియమ్మను పంపవేంటి, అక్కడ పంపకుండా ఆవిడ అక్కడే కూర్చోబెట్టుకుని ఇన్ని వర్కులు నేను ఎలా చేస్తున్నా, ఆయన ఫుడ్ అంతా ఎవరి కోసం నేను రెడీ చేస్తున్నా, నీకోసమేగా, ఒక్క హెల్ప్ చేయడానికి ఆవిడ పంపు, అస్సలు మీకు చింత ఉందా అని అడిగింది. యేసుప్రభు వారు అన్నారు, ఏం వండుతున్నావమ్మా, సేమియా కాస్తున్నావా అనలేదు ఆయన. చట్నీ గట్టిగా చేయే అనలేదు. ఏమన్నాడు ఆయన? ఏమన్నాడు చెప్పండి? అలాంటివి ఏమైనా మాట్లాడు, ఏం మాట్లాడలేదు ఆయన. ఏమన్నాడు చెప్పండి? మార్తా నీకు విషయం చెప్పాలి. విషయం చెప్పిన వాక్యం నేర్చుకో మార్తా అన్నాడు. నా దగ్గర మరీ కూర్చుని నేను ఏం చెబితే నేర్చుకుందామా అని నా దగ్గర కూర్చుని డిస్కషన్ చేస్తాను. నువ్వేం చేస్తున్నావు? కిచెన్ రూమ్లో అడావుడు చేస్తున్నావు. నాకు ఫుడ్ కన్నా ఇంపార్టెంట్ ఏంటి చెప్పిన, నేను చెప్పే వాక్యం నేర్చుకునే వాళ్ళే నాకు కావాలి, నా మాట నేర్చుకునే వాళ్ళు కావాలి. మార్తా మీ అక్క మరియా వాక్యం నేర్చుకుంటుంది, నువ్వేం చేస్తున్నావు చెప్పినా, నాకు ఏం వంట ఎట్టాలా అని తిరుగుతున్నావు. రేపొద్దున్న ఈవిడ ఈవిడ అని అడిగితే నేను చెప్తున్నాను, ఈ వాక్యం నేర్చుకున్న తల్లే నా తల్లి అని చెప్పుకుంటాను. ఇప్పుడు చెప్పండి, యేసుప్రభు వారికి అరటి పళ్ళు ఇచ్చి, యేసుప్రభు వారికి ఇంకా ఇస్తున్నారు కాకుండా ఇంకా రకరకాలు ఇస్తున్నారులేండి. యేసుప్రభు వారికి తొలుకోడిగుడ్డు ఇచ్చి, యేసుప్రభు వారికి రకరకాలు ఇచ్చి, ములక్కాళ్ళు కూడా ఇచ్చి, యేసుప్రభు వారికి ఇవన్నీ ఇచ్చి, యేసుప్రభు వారికి ఫస్ట్ ధాన్యం బస్తా ఇచ్చి, ఇవ్వండి, నేను ఇవ్వట్లేదు అంటలేదు. కానీ అవి ఇచ్చేసినంత మాత్రాన్ని యేసుప్రభు ఏమంటాడు చెప్పనా, ఆ గుడ్డు బియ్యం ఇచ్చిన తర్వాత వాక్యం నేర్చుకున్నావా అని. ఆ గుడ్డే ఇచ్చాను ప్రభు అంటే గుడ్డు పగిలిపోద్ది అంటాడు, గుర్తుపెట్టుకో.
మాకే నేర్చుకో. సంఘానికి వచ్చినప్పుడు నాలుగు ముక్కలు నేర్చుకో. ఏం చెప్తున్నారు ఆ మొదటి వర్తమానంలో, ఏం చెప్తున్నారు రెండో వర్తమానంలో ఏం చెప్తున్నారు నేర్చుకో. నేర్చుకుని తయారవ్వాలి. నెక్స్ట్ నేర్పించే మేమేం చేయాలంటే, గురువుల స్థాయిలో దేవుడు మమ్మల్ని పెట్టాడని అజమాయిషీ చేయడానికి వీల్లేదు. అందరినీ ఏమని పిలవాలి చెప్పిన, యేసుప్రభు వారు పిలిచేవారట. నాకు ఆ వర్డ్ చదువుతున్నప్పుడు నాకు రోమాలు లెగుస్తాయి. ఆ సువార్త చదువుతున్నప్పుడు నాకు మనసంతా పొగించిపోయినట్టుంటుంది. ఆ మాటల్లో ఒక మాట ఏంటి చెప్పిన, యేసుప్రభు వారు తన కూడా ఉన్న శిష్యుల్ని my dear friends అని పిలిచేవాడు. నా ప్రియ స్నేహితులారా అని పిలిచేవాడు. నేను అడుగుతున్నాను, కూడా ఉన్న వాళ్ళని ఫ్రెండ్స్ అని పిలిచే సేవకులేరండి. కూడా ఉన్న వాళ్ళని ఒరే గిరే చెప్పండి, ఇంకా ఏమన్నా పిలుపులు, యారా పోరా, ఇవి పిలుపులు. ఇప్పుడు ఎలాగ రకరకాల పిలుపులు కనబడుతున్నాయి. యేసుప్రభు వారు ఫ్రెండ్స్ అని పిలిచేవాడు. పౌలు గారు పిలిచేవాడట, నా కుమారుడా అని పిలిచేవాడు, సహోదరుడా అని పిలిచేవాడట. గొప్ప సేవకులకు ఉండే లక్షణాలు. అన్న, తమ్ముడు, అమ్మ, అక్క, చెల్లి, ఏవి ఆ పిలుపులే. మనకి ఎప్పుడు ఎలాంటి సేవకులు నచ్చుతారు చెప్పనా? మనం బెదిరించేసి, మనకు అంతకుండా దూరంగా ఉండి, సూటు దగ్గర కూడా దగ్గర రానివ్వకుండా, కారు దగ్గర కూడా రానివ్వకుండా హడావుడి హడావుడిగా బాక్సుల తల అలా తిరిగేస్తుంటే గొప్ప దైవజనుడు అండి. ఎవరిని అని అడిగారు అనుకోండి, కంగారు అయిపోయి నా పేరు ఒరిజినల్ నేమ్ చెప్పమంటారా, నిక్ నేమ్ చెప్పమంటారా, కంగారు అయిపోతాం అలా అడుగుతుంటే మనకి. ఇలా బుర్ర మీద చెయ్యేసి మాట్లాడి ఏ ఊరు సోదరా అని అడిగే సేవకులు ఈరోజు మనకు లోకువ మళ్ళీ చెప్తున్నా. అందుకే చూడండి, యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో రకరకాల అడావుడిగా పోస్టుల్లో కనబడే వాళ్ళే గొప్ప సేవకులు అనుకుంటున్నారు. కానీ ఈ లైవ్ పక్షంలో మీకు చెప్తున్నాను, మీ దగ్గరుండి మీకు సేవ చేస్తూ స్థానిక సంఘాల నుండి మీ కొరకు ప్రార్థన చేసి అన్నా తమ్ముడని పిలిస్తే ఎంతకన్నా గొప్ప సేవకులు మీకు ఇంకెవరు లేరు, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ప్రేమగా పిలిచి ఇంతకన్నా గొప్ప సేవకులు లేరు. ఈ సేవకులు మీకు కనబడరు. వీడియో కింద జుమ్ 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 అనే మళ్ళీ హైలైట్లు అవన్నీ టక్క టిక్క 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 టక్క అనేసరికి ఎంత గ్రేట్ మినిస్ట్రీ అనుకుంటాను. ఈ బొంద మినిస్ట్రీ. నాకు ఆవిడ రిటైర్ అయిపోయిన టీచర్ ఉందట, నేను త్వర త్వరగా ముగిస్తున్నాను. రిటైర్ అయిపోయిన టీచర్ ఉందట. లాస్ట్లో బిగ్ అమౌంట్ వస్తుంది కదండి ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. ఆ బిగ్ అమౌంట్ వచ్చినప్పుడు వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చింది అనుకుంటా. ఆ ఇచ్చిన ఆవిడకి పెద్ద అమౌంట్ ఇచ్చింది. ఆ అమౌంట్ వచ్చినప్పుడు పాస్టర్ గారిని ప్రేయర్ చేయడానికి రమ్మందంట. స్థానిక పాస్టర్ గారు ఉంటారుగా, ఆయన ప్రేయర్ చేయడానికి రమ్మని, అయ్యా పాస్టర్ గారు ప్రార్థన చేద్దరు కానీ రండి అంటే పాస్టర్ గారు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. ఆయన ఏమనుకున్నాడంటే, రిటైర్ అయింది కదా, అమౌంట్ వచ్చింది, చర్చిలో చాలా పనులు ఉన్నాయి, ఆ పనులకి ఏమన్నా ఆ పదో వంతు ఏమైనా సహకరిస్తుంది, లేదా తన కలిగిన ఎంప్లాయీ లైఫ్లోంచి ఏమైనా దేవుడికి గొప్పగా ఇస్తుందని ఆయన అనుకుని, తల్లి ఏ అమ్మ పిలిచారు, ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేయడానికి సిద్ధం అవుతే ప్రార్థన చేయండి పాస్టర్ గారు, ఈ అమౌంట్ అంతా హైదరాబాద్లో ఉన్న ఆయన పాస్టర్ గారు ఉన్నారే, టీవీ ఎపిసోడ్లు చేస్తాను అంటున్నాడు, ఈ అమౌంట్ అక్కడ పంపాలండి, ప్రార్థనలో పెట్టండి అందంట ఆయన్ని.
నేను లేనండి అక్కడ. ఇంకేమనాలండి? ఈయనంతా ప్రార్థన చేస్తే ఈ అమౌంట్ ఎక్కడ పంపుతుందట? హైదరాబాద్లో ఉన్న టీవీ ఎపిసోడ్లు చేసే పాస్టర్ గారికి పంపుతుందట. నేను అంటున్నాను, దగ్గరగా ఉంటే విలువ తెలియదు, దగ్గరగా ఉంటే విలువ తెలియదు, పిలుపులు కలుపుకొని పిలుస్తుంటే విలువ తెలియదు. యేసుప్రభు వారి యొక్క విలువ ఇస్కరియోతు యూదాకి తెలియలేదు. లోకు గట్టాడు. 70 మందికి తెలియలేదు, లోకు గట్టారు. ఆయన వెనకాల వేల మంది వెంబడించారు, ఆయన లోకు గట్టారు. 11 మందికి అర్థమైంది. ఆ 11 మంది నేర్చుకున్నారు. ఆ 11 మంది ప్రపంచాన్ని చెప్పండి కుదిపేశారు. ఆ 11 మంది సువార్త నాణ్యంగా చేశారు కనుక ఆ సువార్త రాజమండ్రి వరకు వచ్చింది. రాజమండ్రి కంబాల చెరువు హైటెక్ బస్ స్టాండ్ పక్కన ఈరోజు మనం నిలబడి మాట్లాడగలుగుతున్నామంటే సరైన 11 మంది తయారయ్యారు. అందుకే పెద్దోళ్ళు తెలుసు అన్నారో తెలియక అన్నారో సామెత, మంద ఎక్కువ వద్దు చెప్పండి. మంద ఎక్కువ అయితే ఏమవుద్దట, మజ్జిగ మామూలు పలస కావద్దు, చాలా పలసగా అయిపోద్ది. అందుకే మంద ఎక్కువ వద్దు, సరైన వాళ్ళు చెప్పండి. ఒక నలుగురు ఐదుగురు, నలుగురు ఐదుగురు సరైన టీం ఉంటే చెప్పాలండి. ఆ టీమును పట్టుకుని మళ్ళీ చెప్తున్నాను, ఎంతమందిని కదపాలో అంతమందిని కదుపుతాం, ఎంతమందిని మార్చాలో అంతమందిని మారుస్తాం. ఎక్కడ సువార్త ఎలా ఎక్స్పోజ్ చేయాలో మనకు అర్థమవుద్ది. వాళ్ళకి కావాలి, ఎందుకంటే మనం నేర్చుకోవాలి, వాళ్ళు నేర్పించాలి, వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళకి నేర్పించాలి, వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళకి నేర్పించాలి. ఇలా తరం వెంబడ తరము, జనరేషన్ వెనకాల జనరేషన్, ఒకరి వెనకాల ఒకరు నేర్పించి రేపొద్దున్న ఇక్కడి నుంచి మనం మన కాలాన్ని ముగించుకొని చెప్పండి వెళ్ళిపోవాలి. ఇది మినిస్ట్రీ. ఇదంతా విన్న తర్వాత జేమ్స్ ఏం చెప్పాడు రాత్రి అంటే, మీరు నాకు సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఏంటి చెప్పిన, సేవకులకి సేవ చేయొద్దు అన్నాడండి అని. నేను సేవకులకి ఏం సేవ చేయొద్దు అంటలేదు, నేను అంత పక్షపాతిని ఏం కాదు. నాకు చిన్న చిన్న హెల్ప్ చేసే సహోదరులు ఉన్నారు, నాకు డ్రైవింగ్ చేస్తారు, నాకు కూడా వస్తారు, నేను మీటింగ్ వెళ్ళినప్పుడు నాతో చాలా క్లోజ్ మూవ్ అవుతారు. నేను సేవ చేయొద్దు అంటలేదు, నా మీనింగ్ అది కాదు. అదొక్కటే చేసి ఆగిపోతారు, అదొక్కటే చేసి మీరు వాక్యం నేర్చుకోకుండా తిరగొద్దు అంటున్నాను. ఎలీసా కూడా పరిచర్య చేశాడు. ఏలియా గారు చనిపోయారు, ఏలియా గారు ఆరోహణం అయిపోయాడు, ఇక ఎవరు లేరు. తర్వాత ఆ ఏరియాలో యుద్ధం వస్తుంది. యుద్ధం వస్తున్నప్పుడు ఎవరు దీర్ఘదర్శి ఉన్నారని డిస్కషన్ చేశారు. ఎవరున్నారు దీర్ఘదర్శి? దీర్ఘదర్శి అంటే తెలుసు కదా, 1999 తర్వాత అట, 90 తర్వాత తెలుగు ఇంగ్లీష్ రాళ్ళు పుట్టారట. మనమే దీర్ఘదర్శి అంటే సీరియస్గా చూడకండి, దీర్ఘదర్శి అంటే చెప్పండి భవిష్యత్తు జరగబోయేది చెప్పేవాడని. ఆ దీర్ఘదర్శి నుంచి వచ్చిన పదమే ప్రవక్త. ప్రవక్త అంటే భవిష్యత్తు చెప్తారు. ఎవరున్నారు ప్రవక్త? ఏలియా ఉన్నంత కాలం యుద్ధం చేయాలో చేయకూడదు చెప్పేవాడు, వెళ్ళాలో వెళ్ళకూడదు చెప్పేవాడు, అన్ని విషయాలు చెప్పేవాడు. ఇప్పుడు అన్నీ డిస్కషన్ చేయడానికి ఏలియా లేడు, ఏలియా వెళ్ళిపోయాడు. మరి యుద్ధం చేయాలో చేయకూడదు ఎవరున్నారబ్బా అని రాజా ఆస్థానంలో రాజు ఈ మిగిలిన పెద్దలందరూ డిస్కషన్ చేస్తే ఆ డిస్కషన్లో ఒక పాయింట్ మీద ఒక పేరు వచ్చిందట. ఎవరున్నారంటే ఎలీసా ఉన్నాడు అనలేదంట.
మీరు ఇంటికి వెళ్ళినారు చదవండి. ఎలీసా ఉన్నాడు అనలేదట. ఏలియా భోజనం చేసిన తర్వాత చేతుల మీద నీళ్ళు వేసి ఒక కుర్రోడు ఉండేవాడే, 10 years నుంచి అక్కడ సర్వీస్ చేస్తున్నాడు. ఆ ఏలియా చేతుల మీద భోజనం చేసిన తర్వాత నీళ్ళు వేసి ఆ కుర్రోడు ఉన్నాడే, ఆ కుర్రోడిని పిలవండి అన్నాడు. ఎలీసా అడ్రస్ ఏంటి చెప్పనా? ఏలియా చేతుల మీద నీళ్ళు వేసాడు. ఇప్పుడు వినండి, నీళ్ళు వేసాడని మొత్తం ఎగ్గొడ తిరిగాడా? ఏలియా వెళ్ళిపోతే ఏలియా తర్వాత రెండింతల ఆత్మను పొందుకున్నది ఎవరు చెప్పండి? ఎలీసా. అది శిష్యరకం అంటే గుర్తుపెట్టుకో. సహాయము చేయాలి, పరిచర్య చేయాలి, అన్నిటికన్నా ముఖ్యంగా వాళ్ళు కూడా తిరుగుతున్నప్పుడు చెప్పండి వాక్యం నేర్చుకోవాలి. ఇలా అడగరు. కొంతమంది నన్ను అడుగుతారు విచిత్రంగా, నాకు నవ్వాలో ఏడాలో అర్థం అవ్వదు. వాళ్ళు ఏమని అడుగుతారంటే, నువ్వు లెసన్స్ ప్రిపేర్ చేస్తావు అని అడిగారు నన్ను. అలాగే చేస్తాను అన్నాను. అదే ఎలాగా అని అడిగారు. అలాగే అన్నాను. ఎలా ప్రిపేర్ చేస్తామండి? పరలోకం నుంచి ఏమైనా డుమ్మని వచ్చి మీద అడుగుతుంది చెప్పండి. ఎలా ప్రిపేర్ చేస్తాం? మొత్తం చదువుతాం, కూర్చుంటాం. ఆ పుస్తకాలు నేను ఎలా ప్రిపేర్ అవుతాను మా ఇంటికి వచ్చి చూడండి, పిచ్చెక్కిపోతుంది మీకు. నాకు చదువుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని 10 lakhs 20 lakhs పెట్టి పైన ఒక రూమ్ వేసుకున్నాను. కేవలం గర్వంగా చెప్పుకున్నాను, కాలు ఎగరేసి మరీ చెప్పుకుంటున్నాను, కేవలం బైబుల్ చదువుకోవడానికి ఒక స్టడీ రూమ్ కట్టుకుంటున్నాను నేను. పుస్తకాలన్నీ మీద వేసుకోవాలి, ఏమున్నాయో ఎన్ని యాప్స్ ఉన్నాయో అన్నీ మొత్తం చదువుకోవాలి, అన్నీ చదువుకోవాలి. ఆ చదివిన సారాన్ని నేర్చుకుని మీకు చెప్పాలి, అలా రెడీ చేయాలి. ప్రభు జ్ఞాపకం చేస్తాడు, నేర్పిస్తాడు. అర్థం కాని విషయాలు చాలా విచిత్రంగా అర్థమవుతాయి. మీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ వందల వందల పదుల పదుల సంవత్సరం నుంచి మరుగైపోయిన కొన్ని రెఫరెన్స్ మనం గదిలో కూర్చొని చదువుతున్నప్పుడు అలా ఒక్కసారి విడిపోయినప్పుడు ఆ ఆనందానికి ఎన్ని కోట్లు ఇచ్చినా మళ్ళీ చెప్తున్నాను సరిపోదండి. రెఫరెన్స్ ఇన్ని సంవత్సరాలు ఎవడో డీల్ చేయలేకపోయాడు, ఇది నాకు ఎలాగ అర్థమైంది అన్నప్పుడు అదే హోలీ స్పిరిట్ మన దగ్గర పనిచేయడం అంటే. కష్టపడిన వాడు ఖచ్చితంగా ఆయన నేర్పిస్తాడు, దగ్గరుండి నేర్పిస్తాడు. అందుకే మనకు పరిశుద్ధాత్ముడు నేర్పిస్తాడు. మనం వెళ్ళి చెప్పండి ఇతరులు నేర్పించాలి, ఆ ఇతరులు ఇంకొకరిని నేర్పించాలి, వాళ్ళు పరిశుద్ధాత్ముడితో కనెక్ట్ అవ్వాలి. ఇలా ఒక్కరికి ఒక్కరు నేర్చుకోవడమే చెప్పండి. సర్వలోకానికి వెళ్ళి చెప్పండి సర్వ సృష్టికి సువార్త చెప్పడం. ఒక కామెంట్ చేయొచ్చా చేయకూడదని ఇందాక నుంచి తర్జన భర్జన అవుతున్నాను. ఒకవేళ తప్పు అయితే వాళ్ళ యొక్క ఇంకిత జ్ఞానం నాకు వదిలేస్తున్నాను. వీధి సువార్తలు చేస్తారా? చెయ్యొచ్చు, చెయ్యొద్దు అంటలేదు. కానీ వీధి సువార్తలు చేసేసి కొంతమంది, అందరు కాదు, కొంతమంది ఉద్దేశం ఏంటో తెలుసా? ఆ వీధి సువార్తలు చేసి ఇంకా వీధికి ప్రకటన చేసి ఇంకా అయిపోయింది సువార్త అనుకుంటారు. బైబిల్లో అలా కాదు సువార్త. వీధులకి వెళ్ళారు, వీధుల్లో నిలబడ్డారు. ఆ వీధుల్లో దొరికిన వారిని ఒక టీముగా కూర్చోబెట్టి తురానను పాఠశాలల దగ్గర, సొంత గృహాల దగ్గర, మేడగదుల మీద ఆ టీమును కూర్చోబెట్టి నెలో 2 నెలల్లో, సంవత్సరమో 2 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళకి నేర్పించి అక్కడ ఒకరు తయారైన తర్వాత తిమోతి ఈ టీముని, ఆ ఎఫెసీ సంఘాన్ని నువ్వు నడిపించని అప్పుడు అప్పగించి అప్పుడు అక్కడి నుండి పక్క ఏరియాకి వెళ్ళేవారట. అది సువార్త చేయడం అంటే. కానీ మనం ఎలా చేస్తున్నాం చెప్పినా, ఇక్కడ అరిచేస్తున్నాం, సువార్త చెప్పేస్తున్నాం, ఎవరైనా అడ్డొస్తే సీరియస్గా జేబులో చేలెట్టి పాద దులిపేసి అయిపోయింది ఇంక తీర్పు మీకే అనేసి వచ్చేస్తున్నారు. అది కరెక్టా? అది సువార్త చెప్పాలి, ఈదుల్లో అరవాలి, ఈదుల్లో మాట్లాడాలి, దానికి స్పందించిన వారిని తీసుకొచ్చి వచ్చి కూర్చోబెట్టి కొన్ని నెలలు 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 వాళ్ళతో చెప్పండి డిస్కషన్ చేయాలి. నేను మళ్ళీ అడుగుతున్నానండి, ఇప్పుడు సండే వర్షిప్ మీరు వస్తున్నారు, రేపొద్దున్న ఆది కాడి నుంచి ప్రకటన గ్రంథం వరకు నేర్పిద్దామన్న ఫీల్ ఎప్పటి నుంచో నాకు ఉంది. వచ్చిన వెనక వచ్చిన ఏ సాటర్డే పెడతాం, ఎంతమంది వస్తారా? చర్చకు వచ్చినంత ఉద్దేశం బైబిల్ స్టడీస్కి రారు, సభలకు వచ్చినంత సంతోషం నేర్చుకోవడానికి రారు. దేవుడు ఎవరిని చూస్తాడంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆయన వెళ్ళిపోతున్నప్పుడు, ఈ భూమి మీద నుంచి ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఆయన కోరుకున్నది ఒకే ఒక్కటే, మీరు నేర్చుకున్నారు ఇతరులకి చెప్పండి, నేర్పించండి. దీన్ని గ్రేట్ కమాండ్ లేదా గ్రేట్ కమిషన్ అన్నాడు. అంటే దీన్ని మిషన్ వర్క్ అన్నాడు. డెడికేట్ అయిపోవాలన్నమాట, పూర్తిగా అప్పగించాలన్నాడు. పూర్తిగా వాళ్ళు మనకి, మనం వాళ్ళకి అప్పగించుకొని పూర్తిగా నేర్చుకోవాలి. ఆ నేర్చుకున్న తర్వాత సంపూర్ణమైన వ్యక్తులు తయారైనప్పుడు మనకి ఎంత నిండుగా ఉంటుందో. ఎస్, ఈ తమ్ముడు తయారయ్యాడు, ఈ తమ్ముడు తయారయ్యాడు, ఈ తల్లి తయారైంది, వీళ్ళు తయారయ్యారు, వీళ్ళు తయారయ్యారు, చాలు మనకేమైనా వీళ్ళ సంఘాన్ని చెప్పండి నడిపించేయగలరు, నలుగురిని తయారు చేయగలరు.